రాబోయే పండగలకి మంచి పట్టుచీర తీసుకోవాలి, మంచి మన బడ్జెట్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో కానీ పట్టుచీర తీసుకోవాలని కానీ ఐడియా ఉన్న వాళ్ళకైతే ఈ బెస్ట్ అండి. ఇవి ఫ్యాబ్రిక్ వైజ్ మంచి కంచిపట్టు శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఏమి, ఫ్యాబ్రిక్, డిజైను, కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. జస్ట్ 2700 అండి, అది ఫ్రీ షిప్పింగ్లో. అసలు శారీ మొత్తం చూస్తే ఎంత గ్రాండ్గా ఉందో. సంక్రాంతికి, డిసెంబర్లో మన క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ కట్టుకుంటే ఎంత బాగుంటుంది. మనం మామూలుగా ఈ పండగలకి ఎక్కువ మనము పట్టు చీరలే ప్రిఫర్ చేస్తామండి. అది ఫ్రెండ్లీ బడ్జెట్లో అంటే ఎక్కడెక్కడ అని వెతుకుతూ ఉంటాం కదా. ఇదే శారీ మనకు ఇంత మంచి ఫ్యాబ్రిక్, ఇంత మంచి హెవీ డిజైన్, ఇంత మంచి పళ్ళు, హెవీ పళ్ళు, మంచి కలర్ కాంబినేషన్స్. తర్వాత పళ్ళు ఎంత బాగుందో చూపిస్తాను, ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. 2700 రూపీస్ ఓన్లీ, అది ఫ్రీ షిప్పింగ్లో. ఇక్కడ వచ్చింది చూసారా, పళ్ళుకి ఈ డిజైన్ వచ్చింది. ఇవే బుటాస్ వచ్చి మనకి శారీ మొత్తం వచ్చాయి. శారీ మొత్తం ఇలా లైన్స్ అయితే వచ్చాయి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో అసలుకి. కలర్ కాంబినేషన్ చూడండి, దీనికి మించింది ఇది, దీనికి మించింది ఇది లాగా ఉంది అసలుకి. చాలా బాగున్నాయండి, చాలా చాలా. ఎందుకంటే ఇంత బాగుంది అని మేము ఎంత గట్టిగా ఎలా చెప్పగలుగుతున్నామంటే మేమే అక్కడ వ్యూవర్స్ దగ్గరికి వెళ్ళి స్వయంగా తీసుకొచ్చాం కాబట్టి మాకు కలర్ కాంబినేషన్స్ నచ్చి, తర్వాత ఫ్యాబ్రిక్ నచ్చి, అన్నీ బాగున్నవే మేము పిక్ చేసి సెలెక్టివ్గా తీసుకొచ్చాము. అయితే అందరికీ ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇవ్వాలని మాత్రమే మేము ఇంత హెవీ శారీని కూడా 2700కే అది ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వగలుగుతున్నామంటే మా శ్రమ మీరు గుర్తించాలి. అంతవరకు మేమే స్వయంగా వెళ్ళాం కాబట్టి. ఇదండి ఈ కలర్ కాంబినేషన్స్లో ఉంది కంచిపట్టు శారీ 2700 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నంబర్కి ఆర్డర్ చేసేయచ్చండి. వీటిలో ఇది కాక ఇంకొక 3 కలర్స్ ఉన్నాయన్నమాట. అది కాక కట్టు చెంగు కూడా ఇదిగో ఇలా ఇచ్చారండి, లోపల మనకు ఎక్స్ట్రా ఇచ్చున్నారు. ఇది ప్లెయిన్, దీంతో బట్టి తెలుస్తుంది మీకు ఫ్యాబ్రిక్ ఎంత ఫైన్గా ఉంది అనేసి. ఓకేనా? నచ్చిన వాళ్ళు వాట్సాప్కి వాట్సాప్ చేసేయండి. కంచిపట్టు శారీ 2700 with free shipping.